హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కంటెంట్ ఏంటి? నెక్స్ట్ 24 hours లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటి చూద్దాం. ఓకేనా? లంచ్ అయిందా అందరిది? నెక్స్ట్ 24 hours లో మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అచ్యుతం కేశవం నారాయణం జానకీ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మ చెప్పండి అమ్మ, వారాహి అమ్మ, 24 hours లో మా చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది, యూనివర్స్ గైడెన్స్ ఏంటి, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా? చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. Please universe, please guide me, spirit and guidance, please guide me. Two of Pentacles, Four of Pentacles, Six of Cups, Page of Pentacles. Wow, Pentacles, Pentacles, Strength, One more card please. Hanged Man. One more card. Three of Cups. Bottom of the deck, Happy Family. Ten of Cups. Emperor. Knight of Cups. One second.
మనీ కోసం చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం, ఓకేనా? Money, abundance, career, Two of Pentacles clarification ఇవ్వండి. Please angels, please guide me. Two of Pentacles clarification ఇవ్వండి. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. Two of Cups, okay. Four of Pentacles clarification ఇవ్వండి. Wow, the Fool, King of Wands, Page of పెంటికల్స్కి, the hanger మ్యాన్కి clarification, King of Pentacles, స్ట్రెంగ్త్కి clarification ఇవ్వండి. క్లారిఫికేషన్ అయినాక మాట్లాడుకుందాం, okay. Knight of Swords, Ten of వ్యాన్స్కి, three of కప్స్కి Ten of Wands, the World, Eight of Wands, new beginning, Ten of Cups, wow, Knight of Pentacles, double confirmation. మీకు కూడా టెన్ ఆఫ్ కప్స్ వచ్చేసింది, పెంటికల్స్ వచ్చేసింది, టెన్ ఆఫ్ పెంటికల్స్, సూపర్, మంచి పాజిటివ్ రీడింగ్. మీరు కెరియర్లో మనీ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు ఎక్కడి నుంచో పెద్ద బిగ్ మనీ రావాలి, పెద్ద అమౌంట్ రావాలి అని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో ఏంటి? పాప బాబు కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఎప్పటి నుంచో కన్సీవ్ అవ్వాలని చూస్తున్న మా యువర్స్ చూసే జెండర్ని బట్టి తీసుకోండి. కన్సీవ్ కోసం చూస్తున్నా, వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. మీరు కెరియర్లో మీకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. ఆ ఇంటర్వ్యూలో మీకు కాల్ వస్తుందేమో అని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఆ కాల్ రావచ్చు. ఎనీవే మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండబోతున్నారు, సంతోషంగా గడవబోతున్నారు, గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నారు. మనీ పరంగా, ప్రెగ్నెన్సీకి, హ్యాపీ ఫ్యామిలీ, మీరు కోరుకున్నట్టుగా అన్నీ సఫిషియెంట్గా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. రెండు విషయాల్లో జగులవుతుంటాయి. Two of cups, మీరు ఒక పర్సన్ని కావాలనుకొని వద్దనుకొని, ఒకవేళ మీరు ఏదైనా మ్యారేజ్ మీ లైఫ్లో ఒకరుండి మీ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళని చూసినా ఆ విషయాని కోసం మీరు ఇన్నాళ్ళు జగులు చేస్తూ బ్యాలెన్స్ కోసం చూసుకుంటుంటే మీకు నచ్చిన వాళ్ళతో మీరు కంటిన్యూ చేస్తారు. ఇంకొకటి, ఇటు ఫ్యామిలీ ఇటు బిజినెస్, దాని విషయంలో బ్యాలెన్స్ లేకపోతే కూడా ఆ విషయంలో కూడా మీకు బ్యాలెన్స్ వస్తుంది. Two of pentacles, two of cups. Okay, four of cup, four of pentacles అంటే మీకు ఇంట్లో వస్తున్న మనీ కానీ సరిపోక, ఎంత చేసినా కూడా గ్రోత్ లేకపోతే సరిపోవట్లేదని బాధపడుతూ పొసెస్నెస్, ఎదుటి వాళ్ళకేంటి, వాళ్ళకు శాలరీ ఇంత వస్తుంది అంత వస్తుంది, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నాకు వస్తున్న దానికి నాకు వచ్చేవి తక్కువ ఖర్చు అయ్యేటి ఎక్కువ అని పొసెస్నెస్. ఏంటి ఇలా అయిన రోజులు, ఇంకేదైనా దీనికి ఈ వర్క్కి ఈ జాబ్కు ఇంకొకటి చూసుకుందాము, అందులో ఏమైనా న్యూ బిగినింగ్ చేద్దామా, కొత్తగా ఇంకేదైనా ఆలోచిద్దామా అని ఆలోచించటం. మీకు నచ్చిన పర్సన్ మీతో సంతోషంగా ఉండట్లేదు, మూడీగా ఉంటున్నారు. వాళ్ళకు మీరు ఎంత ప్రేమించినా కూడా, మీరు ఎంత చూస్తున్నా కూడా వాళ్ళు ఏంటో నాతో సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసానని వాళ్ళకు ఏదైనా అనుమానము, దానికి ఒక పొసెస్నెస్ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా, లేదు వాళ్ళని కొత్తగా ప్రేమించాలి, నేను కొత్తగా కనపడాలి, నేను కొత్తగా చూడాలి అని చెప్పేసానని మీరు అలా ఆలోచిస్తున్నారేమో. ఈ పొసెస్నెస్కి ఫుల్ అంటే కొత్తగా ఏం చెప్పాలబ్బా మీకు, నేను ఎంత కేర్ తీసుకుంటున్నా వాళ్ళు నాకు సరిగ్గా ఇవ్వట్లేదేమో, సరిగ్గా మాట్లాడట్లేదేమో, నేను వాళ్ళ కోసం నేను ఎంత ఇన్వెస్ట్ చేసినా వాళ్ళకి సరిపోతుందో సరిపోవట్లేదు, దీని ద్వారా ఇంకా వేరే వాళ్ళ లైఫ్లోకి ఏమైనా వెళ్తారేమో, న్యూ బిగినింగ్ చేస్తారేమో అని కూడా దాన్ని కూడా పొసెసివ్నెస్ ఉంటుంది. బట్ కాకపోతే ఏంటి అంటే మీరున్న దానికన్నా కొత్తగా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు. ఈ పొసెసివ్నెస్, ఈ గిల్టీ, ఈ కుళ్ళు ఇలాంటిది కాకుండా కొత్తగా అవి ఉంటే మనం ఒక అడుగు కూడా ముందుకే వెళ్ళలేము. కాకపోతే మీరు కొత్తగా ఆలోచిస్తారు, కొత్తగా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. Page of Pentacles, King of Wands, ఒక చిన్న ఆఫర్, ఒక కెరియర్లో కానీ లవ్ విషయంలో కానీ ఏదో ఒక మీరు ఎదురు చూస్తున్న దానికి ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. దానికి ఏంటి, మీకు దాని ద్వారా ఒక వెలుగు, ఒక లైట్ లైఫ్లోకి రాబోతుంది. దానికి ఒక మీరు ఒక కింగ్లా, ఎనీవే ఒక అంటాం కదా లైఫ్లో ఒక్క అడుగు పడని మనం ఏంటో చూపిస్తామని చెప్పేసి, అలా ఒక చిన్న ఆఫర్ ఏదో మీకు రాబోతుంది. దాన్ని బట్టి మీరు ఒక ధైర్యంగా ఒక కింగ్లా మీరు ఆలోచిస్తారు, ఒక క్లారిటీ వస్తుంది, ఎలా దీన్ని మలుచుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఈ విషయంలో మీరు ఒకే విషయంలో జగులైపోయి, చెప్పాను కదా టూ ఆఫ్ పెంటికల్స్, దాని కింద యాంగర్ మ్యాన్, అంటే ఒకే విషయంలో జగులైపోయి క్లారిటీ లేకుండా ఎలా ముందుకెళ్ళాలో తెలియకుండా, ఎలా గ్రో చేయాలి, నేను ఎలా డబ్బులు సంపాదించాలి, నేను ఎలా నా లైఫ్ని, నా లవ్ లైఫ్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి అని కానీ మీరు కానీ ఆలోచిస్తున్నా, దేవుడిని ప్రేయర్ చేస్తున్నా, యూనివర్స్ని ప్రేయర్ చేసినా, ఏంజల్స్ని ప్రేయర్ చేసినా, ఎనీవే మీకు ఒక authority, King of Pentacles, King of Wands సాధించటం. కింగ్ పెంటికల్స్ అంటే మీ లైఫ్లోకి పెంటికల్స్, అబండెన్స్, ఇక్కడ వెయిటింగ్, పెంటికల్స్ వస్తుందని వెయిటింగ్, ఇక్కడ మీ లైఫ్లో గ్రోత్ వస్తుంది, గ్రోత్ వచ్చేసిందని అని మీరు కోరుకున్నది సఫిషియెంట్గా మీ లైఫ్లోకి వస్తుందని చెప్పేసి ఒక రాజు, ఒక రాణి అది ఈ సిచ్యువేషన్ నుంచి మూవ్ అవుతారన్నట్టు. కొంచెం ఆ మూవ్ అవ్వడానికి స్ట్రెంగ్త్ను కూడా కట్టుకుంటున్నారు. స్ట్రెంగ్త్ శనిదేవుడు అంటే శని భగవానుడు మనకి పరీక్షలు పెట్టినా మనకి ఏది ఇవ్వాలో ఆయన ఇచ్చే ఆయన వెళ్తారు. అలా మీకు అబండెన్స్, మీరు కోరుకున్న పర్సన్, మీరు కోరుకున్న లైఫ్, మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు, జాబు, కెరియర్, కొత్తగా అన్నీ కొత్తగా మీకు లైఫ్లోకి రాబోతున్నాయి చాలా స్పీడ్గా.
ఇన్నాళ్ళు 10 ఆఫ్ వ్యాండ్స్, ఇన్నాళ్ళు మీరు పడుతున్న శ్రమకి, మీరు ఎదురు చూస్తున్న దానికి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. సెలబ్రేషన్ మీ వాళ్ళతో, మీ ఫ్రెండ్స్తో, మీ కొలీగ్తో, మీ వాళ్ళతో హ్యాపీగా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. ఎందుకంటే పెంటికల్స్ జాబ్ నుంచి మంచి మీకు గ్రోత్, మీ కోరుకున్న పర్సన్ మీ లైఫ్లోకి రావటం, వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యటం, మీకు ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచినా కూడా ఈరోజు మీకు రివీల్ చేయటం నెక్స్ట్ 24 hours ఇలా జరుగుతుంది. ఆ పర్సన్ మీకు చిన్ననాటి పర్సన్ అని అయి ఉండొచ్చు, మీ క్లాస్మేట్, ఒకే స్కూల్లో చదువుకున్న వాళ్ళు, ఒకే కాలేజీలో చేసిన వాళ్ళు, మీతో వాళ్ళు రివీల్ అవుతారు. ఇన్ని రోజులు బబుల్లో ఉండేసేసి ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడు వీల్ టర్న్ అవుతుంది, ఎప్పుడు వీల్ టర్న్ అవుతుంది, ఎప్పుడు వాళ్ళు నాకు టైం వస్తుంది అని చెప్పేస్తానని వెయిట్ చేస్తుండే మీరు మీ లైఫ్లోకి మీ కోరుకున్న పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ పర్సన్ మీకు చాలా దగ్గర వాళ్ళు అయి ఉండాలి, మీ క్లాస్మేట్ అయి ఉండాలి. కొన్ని సినారియో దగ్గర వాళ్ళు అయి ఉండాలి, మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీకు దగ్గర బంధువులు అయి ఉండొచ్చు. ఎనీవే ఎవరైనా సరే 6 ఆఫ్ కప్స్ అంటే మీ కోరిక నెరవేరటం, మీ సైకిల్ ఎండ్ అయిపోవటం, మీరు కోరుకున్నట్టుగా మనీ, కెరియర్, లవ్ అన్నీ సఫిషియెంట్గా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి. ఎందుకు అని అంటే డబల్ ఈ డెక్ నుంచి అదే వచ్చింది, ఆ డెక్ నుంచి అదే వచ్చేసింది. 10 of pentacles, 10 of cups, 10 10 అంటే మీరు వెయిట్ చేస్తుందంతా ఎండ్ అయిపోయి న్యూ కొత్తగా మీరు కోరుకున్నది, మీరు ప్రేయర్ చేసింది యూనివర్స్ మీకు మీ ప్రేయర్ విని మీరు అడిగిన దానికి మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసేస్తుంది. మీకు యూనివర్స్ ఇస్తున్న గిఫ్ట్ మీ కోరిక, మీ ఫ్యామిలీ, మీ లవ్ లైఫ్, మీ పెంటికల్స్, మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ ఇన్ని సఫిషియెంట్గా మీకు యూనివర్స్ ఇస్తున్నారు 24 hours. Anyway ఇది ఎవరికి మరి రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రం కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మర్చిపోకుండా. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. మీకు యూనివర్స్ ఇస్తున్న gift love, pentacles, happy family అన్నీ. మరి ఏంజల్స్ గిఫ్ట్ ఏంటో చూద్దాం.
బిగ్ హ్యాపీ చేంజ్ అండి. ఏంజల్స్ కూడా మీకు ఇచ్చేసారు బిగ్ హ్యాపీ చేంజ్. కాంప్రమైజ్ మీ ఆఫీస్లో కానీ మీ వాళ్ళతో కానీ మిమ్మల్ని హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంచినందుకు, మీకు ఏ ఆన్సర్ ఇవ్వనందుకు, మీరు బ్యాలెన్స్ కోల్పోయినందుకు, బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నందుకు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నందుకు వాళ్ళు వస్తే మాత్రం కాంప్రమైజ్ అవ్వండి. Okay, the situation will be improve. చెప్పాను కదా, హెల్ప్ఫుల్ పీపుల్స్ ఈ కార్డ్స్ పదే పదే వస్తుంది. నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయండి, పెట్స్కి ఏదైనా తినిపించండి, గ్రాసరీ కానీ ఏదైనా సరే, వాటర్ అయినా సరే, సమ్మర్ కదా. It is up to you, నమ్మండి. ఓకేనా? ఫర్గివ్నెస్, క్షమించండి. ఎస్. ఎనీవే ఇదండి నెక్స్ట్ 24 hours మీకు ఇది జరగబోతుంది. మీకు universe blessings, angels gift, angels blessings, universe gift ఇన్ని ఇవ్వబోతుంది. ఏంజల్స్కి, యూనివర్స్కి, వారాహి అమ్మకి గ్రాటిట్యూడ్, thanks అని చెప్పుకోండి. మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్న, పెంటికల్స్ కోసం వెయిట్ చేస్తున్న, గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్న, హ్యాపీ ఫ్యామిలీ, చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్న మీ అందరి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నానండి. ఎనీవే మీకు ఈ రీడింగ్గా నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ thank you, thank you so much, thank you.